Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఈరోజు వచ్చి మనం చింతపల్లి అయితే వెళ్తున్నాం. చింతపల్లి ఎందుకు వెళ్తున్నాం అంటే అక్కడ ఫేమస్ అయిన సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. అండ్ ఇది చింతపల్లి మనం ఎట్లా వెళ్ళాలి అని అంటే హైదరాబాద్ నుంచి సాగర్ రోడ్ నుంచి వెళ్ళాలన్నమాట. ఇది చింతపల్లి ఏంటంటే మనకి అటు సాగర్కి ఇటు హైదరాబాద్కి మిడిల్లో ఉంటుంది. అండ్ మనకి హైదరాబాద్ నుంచి వచ్చేసరికి ఏంటంటే 100 కిలోమీటర్స్ అయితే వస్తుంది. అండ్ 2.5 అవర్ అయితే పడుతుంది అనమాట మనకి అక్కడి నుంచి రావడానికి హైదరాబాద్ నుంచి. అండ్ మనం సాగర్ రోడ్ నుంచి వచ్చేసరికి ఏంటంటే మనకి రైట్ సైడే ఉంటుందన్నమాట టెంపుల్. అండ్ చాలా పెద్ద టెంపుల్ అనమాట, ప్రతి ఒక్కరూ చూడాల్సిన టెంపుల్. అండ్ ఇక్కడ వచ్చి ప్రత్యేకత ఏంటి అంటే మనం చూపించే టెంపుల్స్ అన్నింటిలో కూడా ఏదో ఒక ప్రత్యేకత అయితే ఉండాలి కదా. సో ఇక్కడైతే స్వయంగా మనకి బాబా అయితే మనతో అయితే మాట్లాడతారంట. అండ్ మనకి ఎంట్రన్స్లోనే ఇలా గోవులు అయితే ఉంటాయన్నమాట. అండ్ మనమైతే గోవుల్ని ఫీడ్ చేయొచ్చు గోవులకి. అండ్ ఎంత ఛార్జ్ చేసి మనం అది గోవులు ఫీడ్ చేయాలంటే ఎలాంటి మనీ అయితే తీసుకోరు. కాకపోతే చందా అయితే రాయొచ్చు. అది వాళ్ళు చెప్పరనమాట, ఇంత రాయండి అంత రాయండి అనేసి. మనకు తోచినంత మనమైతే రాయొచ్చు అనమాట. మేమైతే 116 రాసాము. అండ్ 2 బుట్టలు అయితే తీసుకున్నాం అనమాట. ఒకటి నేను పిల్లలు ఫీడ్ చేసాం, ఒకటైతే వాళ్ళ డాడీ కలిసి ఫీడ్ చేశారనమాట, డాడీతో కలిసి. అండ్ ఇక్కడ ఈ గోవులే కాదనమాట, గోశాల కూడా ఉంది. మొత్తం 400 గోవులు అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ. నేను అదైతే వీడియో కూడా తీశాను, చూపిస్తాను మీకు అందరికి కూడా. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చాలా మంచి టెంపుల్ అనమాట ఇది చింతపల్లిలో. అండ్ మా వాళ్ళైతే ఇంకా గోవులతో చాలాసేపు ఆడారనమాట. అండ్ మా వాళ్ళకి చాలా ఇష్టం. అండ్ మేమైతే బుధవారం వచ్చామన్నమాట ఈ టెంపుల్కి. అండ్ అక్కడ ఉన్న పూజారులతో కూడా మాట్లాడాను నేను. గురువారం ఆదివారం మంచిగా ఉంటుంది, బాగా క్రౌడ్ కూడా ఉంటుంది అని చెప్పారు. అండ్ మనమైతే బుధవారం అయితే వెళ్ళామన్నమాట. అండ్ ఇటువైపు చుట్టూ తిరిగి మనము వెళ్ళాలన్నమాట టెంపుల్కి. అంటే ఈ గోవులు ఉన్నాయి కదా, చుట్టూ తిరుక్కొని వెళ్ళాలి. అండ్ డైరెక్ట్గా కూడా వెళ్ళొచ్చు, కాకపోతే మనం ఇలా ఫీడ్ చేయాలనుకున్నప్పుడు ఇలా అయితే ఫీడ్ చేసి వెళ్ళొచ్చు అనమాట. అండ్ మా హస్బెండ్ అయితే అడుగుతున్నారు ఎంత బుట్ట అనేసి. సో ఆయన చెప్పారు బుట్ట కాస్ట్ ఏం లేదు, మీకు నచ్చినంత మీరైతే చందా రాయొచ్చు అని అన్నారు. అండ్ ఇక్కడైతే గోవులకైతే పెడుతుంటే అవైతే అలా లాగేసుకుంటున్నాయి అనమాట. ఎంత ఆకలితో ఉన్నాయా అనిపించింది అనమాట. అండ్ మా సుశాంత్కి అయితే ఇస్తే భయపడ్డాడు అనమాట. ఒక్కసారిగా అది చేయి పట్టుకుందనమాట. సో ఎక్కడ చేయి తినేస్తుంది అనుకున్నాడో ఏమో, భయపడ్డాడు. అండ్ ఇక్కడ ఏంటంటే మనము హైదరాబాద్ నుంచి రావాలంటే ఏంటంటే మాల్, ఈ ఇబ్రహీంపట్నం వీటన్నిటికీ కూడా బస్సు అయితే ఉంటుందన్నమాట. చింతపల్లికి బస్సు అయితే ఉంది. ఎవ్రీ 2 అవర్స్కి ఒక బస్సు అయితే ఉంటుందన్నమాట. సో మనమైతే వెళ్ళొచ్చు.
అండ్ రోడ్స్ కూడా నీట్గా ఉన్నాయి. సో సేఫ్ రోడ్స్ అనమాట, ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. అండ్ మనకు వచ్చేసేసి ఏంటంటే ఇది చింతపల్లి నల్గొండ డిస్టిక్ వస్తుంది. అండ్ మనకి ఏంటంటే అటువైపు నుంచి కూడా రావచ్చు. అటు నుంచి వచ్చేటప్పుడు ఏంటంటే మనకి టెంపుల్ లెఫ్ట్ సైడ్ ఉంటుంది. మనం సాగర్ రోడ్ మీద ఇటు హైదరాబాద్ నుంచి వచ్చే పని అయితే ఏంటంటే రైట్ సైడ్ ఉంటుందన్నమాట. మనకి గూగుల్ మ్యాప్లో మనం మ్యాప్ వేసుకొని వెళ్ళినా కూడా మనకి ఈజీగా తెలుస్తుంది అనమాట. మనకి మ్యాప్లో కూడా ఉంటుంది. మ్యాప్లో ఏం సెర్చ్ చేయాలంటే chintapalli sai baba temple అని సెర్చ్ చేస్తే సరిపోతుంది అనమాట. మనకి డైరెక్ట్ మ్యాప్ అయితే చూపిస్తుంది. అండ్ చూడాల్సిన టెంపుల్ అండి. ఇక్కడ బాబా అయితే మనతో మాట్లాడతారు. అండ్ మనమైతే కంపల్సరీ చూడాల్సిన టెంపుల్, అందరూ కూడా చూడండి. అండ్ ఇక్కడ గోవులకి ఫీడ్ చేశాక ఏంటంటే అక్కడ చిన్న బేబీ ఉందన్నమాట. ఆ బేబీకి ఎవ్వరూ ఫీడ్ చేయలేదంట. సో మా ఆయన అయితే తీసుకెళ్ళి దగ్గరుండి దానికైతే పెడుతున్నారనమాట. మా వాళ్ళకైతే ఏంటంటే ఇలా జీవుల్ని చూస్తే భలే ఇష్టము. కుక్క పిల్లలు కానీ ఇలా ఆవులు కానీ ఇవన్నీ భలే ఇష్టంగా చూస్తారనమాట. సో మేము ఫీడ్ చేస్తుంటే అది బుట్టలో తీసేసుకుంటుందనమాట. సో సుమ్ము చూడండి ఎలా ఫీడ్ చేస్తున్నాడో. అండ్ మేమైతే వెళ్ళిన టైమింగ్ వచ్చి 2:30కి అలా ఇంట్లో స్టార్ట్ అయ్యామండి. అక్కడికి వెళ్ళేసరికి 4:10 అలా అయింది. సో వెళ్ళాక ఏంటంటే ఇంకా దర్శనం అయితే చేసుకొని మళ్ళీ 5:30కి అలా అయితే రిటర్న్ అయిపోయాము. అండ్ మేము వెళ్ళే టైంలో ఏంటంటే కొంచెం వర్షం పడుతుంది అనమాట, జల్లులు పడుతున్నాయి, వర్షం జల్లులు. సో రోడ్స్ అన్నీ ఏంటంటే చాలా బాగున్నాయి కాబట్టి కొంచెం సేఫ్గా అయితే వెళ్ళాము. అండ్ ఇప్పటికీ కూడా 50% వరకు ఈ టెంపుల్ చాలా మందికి తెలియదు అనమాట. సో ఆ తెలియజేయడమే మన మెయిన్ గోల్ అనమాట. సో అందుకే వీడియో అయితే తీసానమాట. సో తెలియని వాళ్ళకి తెలియపరిచి వాళ్ళని కూడా ఆ టెంపుల్ చూసేలాగా చేయడమే మన గోల్ అనమాట. సో మేమైతే ఇంకొచ్చేసేసి ఇలా ఒక 20 మినిట్స్ అలా ఈ గోవులతో అయితే గడిపామన్నమాట. గోశాల కూడా చాలా పెద్దది. అండ్ మనకి ఏంటంటే గోశాల ఈ టెంపుల్కి లెఫ్ట్ సైడ్ ఉంటుందన్నమాట గోశాల. అండ్ చాలా పెద్దది, మొత్తం 400 గోవుల దాకా ఉంటాయి. మొత్తం కూడా వాళ్ళే ఫీడ్ చేస్తారు. అండ్ అంతేకాకుండా ఇక్కడ ఎప్పుడూ కూడా నిత్య అన్నదానం అయితే జరుగుతుంటుంది. అండ్ మనం వెళ్ళిన వాళ్ళు ఎవరైనా కూడా మనమైతే ఎలాంటి మనీ పే చేయకుండానే మనమైతే నిత్య అన్నదానం స్వీకరించవచ్చు. అండ్ మేమైతే వెళ్ళింది ఈవినింగ్ కాబట్టి మేమైతే తినలేదు. నెక్స్ట్ టైం అయితే కంపల్సరీ దేవుడి భోజనం అయితే తినాలి. అండ్ ఇప్పుడు గోవులకైతే ఫీడ్ చేసేస్తున్నాము. అండ్ గోవులను ఫీడ్ చేసేసాక ఇంకా సందా అయితే రాస్తున్నాం అనమాట. మేమైతే ఇంకా ఫోన్పే చేసేసేసి సందా అయితే 116 రాసామన్నమాట. అది మన ఇష్టము, ఎవరికి తోచినంత వాళ్ళు రాయొచ్చు. అండ్ మనమైతే ఇంకా లోపల టెంపుల్లోకి అయితే వెళ్తున్నాము. ఇది మెయిన్ ఆర్చ్ అనమాట. సో ఫుల్గా వర్షం అయితే పడింది. సో మీరు చూసినట్టయితే ఇక్కడ వర్షం వల్ల అంతా కూడా కిందంతా తడిచిపోయింది. లేదంటే రెడ్ కార్పెట్స్, గ్రీన్ కార్పెట్స్ వేసి ఉంటారనమాట. సో నడవడానికి బాగుంటుందని చెప్పేసి. సో వర్షం పడడం వల్ల ఏంటంటే అంతా క్లీన్ చేస్తున్నారు. భక్తులకి ఎలాంటి ఇబ్బంది కూడా ఉండకూడదు అని చెప్పేసి నీట్గా అంతా క్లీన్ చేస్తున్నారు అనమాట, జారకుండా ఉండాలని చెప్పేసి. అండ్ మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది టెంపుల్కి.
అండ్ ఇక్కడ వచ్చి ఏంటంటే మనకి 40 డేస్ ఒక అది జరుగుతుందనమాట. అంటే మనకి ఒక సాయిబాబా విగ్రహము ప్లస్ ఒక సంచి అండ్ దాంట్లో కట్టుకోవడానికి చేతి తాళ్ళు ఇస్తారు. మనం 40 డేస్ ఆ సంచిలో ఏంటంటే మనకు తోచినంత బియ్యం అయితే వేయాలి. అండ్ ఆడవాళ్ళకి కుదరని టైంలో ఆ 4 డేస్ స్కిప్ చేసేసి మళ్ళీ కంటిన్యూ చేసేసి ఆ 40 డేస్ దాంట్లో బియ్యం కనుక వేసేసి ఆ 40th day మనకు కుదిరినప్పుడు ఆ సంచి మనం తెచ్చి ఇవ్వాలన్నమాట. అది అన్నదానంలో కలిపి పెడతారనమాట. అండ్ మనం ఒక కోరిక కోరుకొని ఆ సంచిలో అయితే వేయాలన్నమాట. అండ్ అలా వేసి అలా చేయడం వల్ల ఏంటంటే మన కోరికలు అయితే తీరుతాయి అనమాట. లాస్ట్ ఇయర్ మా అక్క వాళ్ళు కూడా వచ్చి అలా అయితే బ్యాగ్ తీసుకొని వెళ్ళి అవి ఫిల్ అయితే చేసి రైస్ ఫిల్ చేసి మళ్ళీ తెచ్చి ఇచ్చారనమాట. సో వాళ్ళు కోరుకున్న కోరిక కూడా తీరింది. అండ్ నేనైతే బ్యాగ్ తీసుకోలేదు, ఎందుకంటే నాకు యాక్చువల్గా ఎక్కడ ఇస్తారో తెలియదు, పైది ఇస్తారా కింద ఇస్తారా అనేసి. మేమైతే కిందకు వచ్చాము. తర్వాత ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ థర్స్డేస్ సండేస్ అవి ప్రొవైడ్ చేస్తున్నారంట. అండ్ పంతులు గారు చెప్పారు నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు థర్స్డే కానీ సండే కానీ రండి, మంచిగా దర్శనం అవుతుంది, వీడియో తీసుకోవడానికి కూడా భక్తులందరూ ఉంటారు కదా, సో ఫీడ్బ్యాక్స్ అడగచ్చు అని చెప్పేశారనమాట. అండ్ నేనైతే ఇప్పుడు టెంకాయ తీసుకొని టెంకాయ కొట్టాను. ఇంకా టెంకాయ నీళ్ళు పారబోయడం ఎందుకని చెప్పేసి పిల్లలు అయితే తాగారనమాట. అండ్ ఇప్పుడు మనము టెంపుల్ లోపలికైతే వెళ్తున్నాము. మనకి ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఏంటంటే యారోస్ కూడా ఇచ్చారనమాట ఎటువైపు వెళ్ళాలని. కొంచెం ఇది షిరిడి థీమ్లో అయితే కట్టారనమాట. అండ్ చాలా పెద్ద టెంపుల్ అండి, చాలా బాగుంది టెంపుల్ అయితే మాత్రం. ఫస్ట్ మనము దుని దగ్గరికి వెళ్ళేసేసి నవధాన్యాలు వేసేసి దండం పెట్టుకోవాలన్నమాట. అండ్ ఏంటంటే అక్కడ పేడ పిడకలు కూడా అమ్ముతుంటారు. అండ్ మనము ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు అనమాట. ఒక 10 రూపీస్కి 2 అయితే ఇస్తారనమాట. సో మేమైతే ఒక 4 తీసుకున్నాం అనమాట, నలుగురు మేము వేద్దామని చెప్పేసేసి. అండ్ మొత్తం వర్షం పడేసరికి ఏంటంటే కార్పెట్స్ అన్నీ కూడా క్లీన్ చేసి వేస్తూ ఉన్నారు. అండ్ ఫస్ట్ పక్కనే ఉన్న మనం ఫస్ట్ విఘ్నేశ్వరునికి అయితే దండం పెట్టుకొని ఇంకైతే వెళ్తున్నాం అనమాట. అండ్ ఇక్కడే అనమాట మనకి అన్నీ కూడా పేడ పిడకలు 2 వచ్చి 10 రూపాయలు, 4 వచ్చి 20 రూపాయలు ఇవన్నీ రాసుంటారు, ఇక్కడే అమ్ముతారనమాట. సో మనం ఇక్కడ తీసుకుని వేయడం వల్ల చాలా మంచిదనమాట. సో మనకి ఈ దుని ఎదురుగానే సాయిబాబా కూడా ఉన్నారనమాట. అచ్చం సాయిబాబా కూర్చున్నట్టే ఉన్నాయన్నమాట విగ్రహాలు. అండ్ మేమైతే ఇప్పుడు పిడకలు అయితే తీసుకున్నాం అనమాట, 4 తీసుకున్నాము, అందరం ఒక్కొక్కటి వేద్దామని చెప్పేసి. అండ్ దునిలో వేయడానికి నవధాన్యాలు తీసుకున్నాం కదా, అది కట్ చేసుకోవడానికి ఒక కత్తెర పెట్టారు. అండ్ ఆ కవర్ వేయకుండా ఉండేలాగా పక్కన డస్ట్బిన్ కూడా పెట్టారనమాట. అంటే కవర్తో వేయకూడదు కదా, అందుకని మనం మంత్రాన్ని ఒకటి ప్రార్థిస్తూ దాంట్లో వేయాలన్నమాట. అండ్ మా వాళ్ళైతే ఫస్ట్ ఏంటా అని భయపడ్డారనమాట, దూరంగా దండం పెట్టుకుంటారని. సుశాంత్ని ఏమంటే ఏంటంటే ఫస్ట్ వాడికి అర్థం కాలేదనమాట ఎటు వేయాలి అనేసి. అండ్ సుమంత్ అయితే చాలా బాగా వేసాడనమాట. వాడికి అలా ఇంట్రెస్ట్ లేదు. అదిగోండి వాడే తీసుకొని వేస్తున్నాడు అనమాట. నెక్స్ట్ నేను వేసేటప్పుడు ఏంటంటే నేను వేస్తాను, నేను అంటే ఒకసారి వేసేసరికి అలవాటు అయ్యేసరికి నేను వేస్తాను నేను వేస్తాను అనేసి వేస్తున్నాను అనమాట. అండ్ నేనైతే దండం పెట్టుకొని ఇంకా నవధాన్యాలు అయితే లోపల వేస్తున్నాను. అండ్ కొన్ని చోట్ల ఏంటంటే టెంకాయ కూడా వేస్తారు. అండ్ ఇక్కడైతే అది లేదనమాట టెంకాయ. ఇలా ఆవు పిడకలు అయితే ఉన్నాయన్నమాట. సో పిడకలు అయితే వేస్తున్నాము. అండ్ మంచిగా అయింది దర్శనం అయితే, చాలా చాలా బాగా జరిగిందనమాట మాకైతే మాత్రము. అండ్ నేనైతే ఇంకా దండం పెట్టేసుకొని ఇంకా టెంపుల్లోకి అయితే వెళ్తున్నాను. సాయిబాబా చూడండి ఎంత చక్కగా ఉందో. అండ్ ఇవన్నీ కూడా మైనంతో చేసిన సాయిబాబా అనమాట. అచ్చము అసలు కూర్చుంటే ఎలా ఉంటుందో అలానే ఉందన్నమాట. అండ్ ఇంకా దర్శనంకి అయితే వెళ్తున్నాం అనమాట మనము. అండ్ ప్రతి ఒక్కళ్ళు కూడా చూడాల్సిన టెంపుల్, ఎవ్వరు కూడా మిస్ చేయొద్దు. హైదరాబాద్ వైపు వస్తే మాత్రం ఈ చింతపల్లిలో ఉన్న సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళండి. చాలా మంచి దర్శనం అనమాట. మీరు స్వయంగా బాబాని స్వయంగా బతికి ఉన్నంత చూసినట్టే అనిపిస్తుంది అనమాట. అండ్ సాయిబాబా లేనని నేను చెప్పను, ఆ ఫీల్ అయితే వస్తుంది అనమాట. అంత మంచిగా ఉందన్నమాట. అండ్ మెయిన్గా మనం దూరంగా చూస్తే ఇదనమాట. ఇంకా అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇలా సాయిబాబా తాళ్ళు అయితే కట్టారనమాట. నేనైతే కట్టించుకున్నాను. అండ్ తర్వాత మా పిల్లలకి అండ్ మా హస్బెండ్కి కట్టారనమాట. వచ్చిన ప్రతి ఒక్కరికి, టెంపుల్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా కట్టారనమాట. ఇవి కడతారు. అండ్ నేను చెప్పిన బ్యాగ్ ఏదైతే ఉందో ఆ బ్యాగ్ తీసుకున్న వాళ్ళకి బ్యాగ్లో కూడా ఉంటాయన్నమాట 4. అండ్ అర్చన అవన్నీ కూడా ఇక్కడే చేస్తారనమాట ఎప్పుడైనా కూడా. అండ్ సరస్వతీదేవి విగ్రహం అయితే ఉందన్నమాట. అండ్ దత్తాత్రేయ స్వామి విగ్రహం కూడా ఉంది. అండ్ ఇక్కడైతే ఇంకా దండం పెట్టేసేసుకున్నాము. అండ్ మేమైతే వీడియోకి ముందే పర్మిషన్ అడిగామండి. అంటే కొన్ని ప్లేసెస్లో వీడియో తీయకూడదు కదా, సో వీడియో అయితే పర్మిషన్ అడిగి వీడియో అయితే తీస్తున్నాను అనమాట నేను. అండ్ పూజారి గారు చెప్పింది ఏంటంటే పైన భక్తులు ఉన్నప్పుడు వీడియో తీయొద్దు, అండ్ భక్తులు లేనప్పుడు మాత్రమే సాయిబాబాని వీడియో తీయండి అని చెప్పారనమాట. సో ఆయన చెప్పిన విధంగానే మేమైతే ప్రొసీడ్ అయ్యాము. అండ్ ఇంకా మమ్మల్ని అయితే దగ్గరికి పంపించారనమాట. సాయిబాబా దగ్గర పైకి వెళ్ళేసేసి కాళ్ళకి కూడా దండం పెట్టుకొని వచ్చాము. అండ్ అదైతే వీడియో తీయొద్దని చెప్పారు పంతులు గారు. సో పంతులు గారు చెప్పినట్టుగా తీయలేదనమాట. మీరు కూడా దండం పెట్టుకోండి. అండ్ బాబాకైతే అండ్ దర్శనం అయిపోయాక తీర్థం తీసుకున్నాక వెనక నుంచి వస్తే ఏంటంటే మనకి సాయిబాబా పల్లకి అది కనిపిస్తుంది అనమాట. పల్లకి సేవ చేస్తారంట ఇక్కడ గురువారం అలాగా. సో మనం వెనక నుంచి వెళ్ళినప్పుడు అది కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చి ఎగ్జిట్ అనమాట. మనకి ఇక్కడ నుంచి మనం ఎగ్జిట్ అవ్వాలన్నమాట. అండ్ ఎగ్జిట్ అయితే పక్కనే మనకి మాట్లాడే సాయిబాబా ఉంటారనమాట. శయని సాయిబాబా కూడా ఉంటారు. మనము ఇప్పుడు శయన సాయిబాబా దర్శనం అయితే చేసుకుందాం అనమాట. అండ్ ఇది ఎగ్జిట్కి దారి. ఎటు వెళ్ళాలి ఏంటి అన్నది ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండకూడదని చెప్పేసి మనకి అంతా కూడా యారో మార్క్స్ ఇచ్చి ఏది ఎటువైపు ఉంటుందో అన్నీ ఉంటాయన్నమాట. సో మనం ఎలాంటి కన్ఫ్యూజన్ అయితే ఉండదన్నమాట. అండ్ ఇక్కడ చాలామంది కూడా అక్షరాభ్యాసం అవన్నీ చేసుకుంటారనమాట. సో మేము వెళ్ళేసరికి ఇక్కడ అక్షరాభ్యాసం అయితే జరుగుతుంది. అండ్ మేమైతే ఇంకా వెళ్ళేసేసి దండం పెట్టుకున్నాం అనమాట. అండ్ ఇక్కడ ప్రసాదం వచ్చేసి నేతి లడ్డు, కోవా అయితే అమ్ముతారనమాట. 20 రూపీస్ ప్యాకెట్. మనకి ప్రసాదం కావాలనుకుంటే తీసుకోవచ్చు. అండ్ బాబా చూస్తున్నారా, అస్సలు నిజంగా నాకైతే నిజంగా బాబానే కూర్చొని ఉన్నారా అనిపించింది అనమాట. అండ్ వీటన్నిటికీ కూడా గ్లాసెస్ ప్రొటెక్ట్ చేసి ఉంటాయన్నమాట, మనం టచ్ చేయడానికి ఉండదు. ఎందుకంటే ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఇంకా టచ్ చేసేసి పక్కన కూర్చొని ఫోటోలు దిగడము అలా చేస్తుంటారని చెప్పేసి వీటన్నిటికీ కూడా గ్లాసెస్ అయితే ప్రొటెక్ట్ చేసేసారనమాట. అండ్ అప్పటికి మా సుమంత్ టచ్ చేయాలని ట్రై చేశాడనమాట. అండ్ కాలు పట్టుకోవడము అలా చేశాడనమాట. అండ్ ఇంక ఇక్కడ కొండలాగా క్రియేట్ చేశారనమాట. సో ఇంకా అక్కడ కొండ దగ్గర కూడా దండం పెట్టుకొని సీతారాములు, సాయిబాబా అందరికీ కూడా ఇంకా వేరే సైడ్ వెళ్తున్నాం అనమాట. అక్కడ కూడా బాబా ఉంటారనమాట, సైని బాబా అని ఉంటారు. సో పడుకొని ఉంటారనమాట ఉయ్యాలలో. సో అది కూడా చూపిస్తాను రండి. అండ్ చాలా చాలా బాగుంది నిజంగా, సాయిబాబా పడుకొని ఉన్నట్టే అనిపించింది అనమాట నాకైతే. అండ్ మా సుమంత్ అయితే లే బాబా నేను వచ్చాను, లే బాబా ఒకసారి లే బాబా అని అయితే పిలుస్తూ ఉన్నాడు అనమాట. నిజంగా సాయిబాబా వినే ఉంటారనమాట. అండ్ ఇక్కడే సాయిబాబా మాట్లాడతారు. అది ఓన్లీ గురువారం ఆదివారము మాత్రమే. సో ఆ విషయం మాకు తెలియక మేమైతే బుధవారం వచ్చాము. అది తెలుసుంటే ఏంటంటే ఆదివారం కానీ మేము గురువారం కానీ వచ్చి ఉండేవాళ్ళము. అండ్ సాయిబాబాని చూసారా, నిజంగా పడుకున్నట్టే అనిపించింది కదా. అండ్ ఇవన్నీ కూడా స్వయంగా తయారు చేయించుకొచ్చినవంట. అండ్ నిజంగా ఒక అంటే మీకు వీడియోలో అలా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ రియల్గా మనము రియల్గా చూస్తున్నట్టయితే నిజంగా పడుకున్నట్టే, నిజంగా చూస్తున్నట్టే అనిపించింది అనమాట మాకు. నిజంగా అలాగా పిల్లలైతే నిజమే అని అనేసుకున్నారనమాట. అండ్ ఈ బాబా దగ్గరే మనకి మాట్లాడుతున్న సౌండ్ అయితే వస్తుందన్నమాట. అండ్ కింద కాళ్ళ దగ్గర వచ్చి వాటర్ పడుతుంటాయి. అండ్ అవన్నీ చూడాలనుకుంటే ఇంకా ఖచ్చితంగా మనం గురువారం కానీ ఆదివారం కానీ రావాలన్నమాట. అండ్ ఇక్కడ మనము ఆ అన్నదానంకి కూడా కావాలనుకుంటే డబ్బులు ఇచ్చి అన్నదానం అయితే చేయించవచ్చు. అండ్ అంటే మన పిల్లల పుట్టినరోజు లేదంటే మన పెళ్లి రోజులు, మన పుట్టినరోజులు అలా ఉంటాయి కదా. సో అలాంటి టైంలో మనం అయితే అన్నదానం చేయించవచ్చు. అండ్ ఫండ్స్ కూడా ఉంటాయి. మనం ఎవరైనా ఏదన్నా ప్రత్యేక దినాలు ఏదన్నా ఉన్నప్పుడు ఏంటంటే మనం ఫండ్స్ కూడా ఇవ్వచ్చు. అండ్ సుమన్ చూసాడా, లేపుతూ ఉన్నాడనమాట బాబాని. అండ్ బాబా కూడా వింటూ ఉంటారనమాట, వచ్చారు నా భక్తులు అనేసి. అండ్ ఈరోజు మేము బుధవారం ఎందుకు వెళ్ళామంటే మా హస్బెండ్ ఏంటంటే పారాయణ చదువుతున్నారనమాట.
సో పారాయణ అయితే అయిపోయింది. సో సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళేసేసి 101 రూపాయి వేయాలని చెప్పేసి వెళ్ళామన్నమాట. సో మా దగ్గర కూడా ఉన్నాయి. సో ఇట్లా వీడియో కూడా ఉంటుంది కదా అని చెప్పి మేమైతే చింతపల్లి వచ్చామన్నమాట. సో చింతపల్లికి వచ్చేసేసి చింతపల్లిలో అయితే దర్శనం చేసుకుందాము. ఒకేసారి ఇలా వీడియో కూడా తీసుకొని మన వ్యూవర్స్కి చూపించవచ్చు కదా, తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా అని చెప్పేసి వచ్చామన్నమాట. అండ్ ఎవ్రీ ఇయర్ చేస్తారనమాట మా హస్బెండ్ సాయిబాబా పారాయణం. అంటే ఇలా 7 డేస్ పారాయణం ఉంటుంది కదా, అలా చేసేసి 7th day టెంపుల్కి అయితే వెళ్తామన్నమాట. అండ్ నేను కూడా చేస్తాను, కాకపోతే ఎవ్రీ ఇయర్ అని కాదు, ఏదన్నా అనుకొని స్టార్ట్ చేస్తాను. 7 డేస్ అవ్వగానే ఇలా టెంపుల్కి వెళ్ళి టెంకాయ కొట్టుకొని 101 రూపాయి వేసేసి వస్తుంటానమాట. అండ్ ఇదే అనమాట నేను చెప్పిన అన్నప్రసాదం భవన్ అనమాట. ఇది చాలా పెద్దది. అండ్ ఫైనల్గా మనకైతే దర్శనం అయిపోయింది. అండ్ ఇక్కడ చూసినట్టయితే ఈ విగ్రహం చాలా బాగుందనమాట. అండ్ అన్నీ కూడా గ్లాస్తో అయితే ప్రొటెక్ట్ చేసి ఉన్నాయన్నమాట. ఎందుకంటే మామూలుగా ఇంకా భక్తులు మీకు తెలియంది కాదు, గ్లాస్తో ప్రొటెక్ట్ చేయకపోతే ఏంటంటే పక్కనే నిలబడేయడము, వాటేసుకొని ఫోటోలు దిగడం అలా చేస్తుంటారు కదా. అందుకే ఏంటంటే ఇలాగా మొత్తం కూడా గ్లాస్తో అయితే ప్రొటెక్ట్ చేసేసారు. అండ్ ఈవినింగ్ టైం ఏంటంటే వీటన్నిటికీ కూడా లైట్స్ వేస్తారు. సో ఇంకా బాగా కనిపిస్తాయి అన్నమాట. అండ్ మాకైతే చాలా చాలా బాగా దర్శనం అయిందనమాట. మేము వెళ్ళిన వారం బుధవారం కాబట్టి అంత క్రౌడ్ కూడా లేరనమాట. చాలా పీస్ఫుల్గా అయితే దర్శనం అయితే అయిపోయింది. అండ్ ఇక్కడ వచ్చి హోమగుండం కూడా ఉంది, హోమం కూడా జరుగుతుంటుందంట. అండ్ నేను చూపిస్తాను మీకు హోమగుండం. అండ్ ఈ ప్లేస్లో హోమగుండం ఉంటుంది. అండ్ మనము కాసేపు టెంపుల్లో కూర్చోవాలనుకుంటే ఇక్కడ చైర్స్ అన్నీ కూడా వేసి ఉంటాయి. సో మనమైతే ఇలా చైర్స్ వేసిన దగ్గర కూర్చోవచ్చు. ఇదే హోమగుండం అనమాట. ఇక్కడ హోమగుండం జరుగుతూ ఉంటుంది. అండ్ ఏదైనా సాయిబాబా ప్రత్యేక దినాలు ఉంటాయి కదా, అప్పుడు మంచి పూజలు కూడా జరుగుతుంటాయి అనమాట. నేను వన్స్ అగైన్ మీకు టెంపుల్ చెప్తానమాట. Chintapalli, నల్గొండ డిస్టిక్. మనము హైదరాబాద్ నుంచి రావాలంటే సాగర్కి హైదరాబాద్కి మిడిల్లో ఉంటుంది. అండ్ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ వెళ్ళేటప్పుడు అయితే ఫుల్ వర్షం పడుతూ ఉందన్నమాట. అండ్ హోప్ ఈ వీడియో నచ్చింది అనుకుంటే నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్.